అయితే ప్రతి ప్రాబ్లమ్‌కి Home remedies అనేవి చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి.
అవునండి.
మరి ఈ వెన్నుముకకి సంబంధించి కానివ్వండి, సర్వైకల్ స్పాండిలోసిస్ కానివ్వండి, సయాటికాకి కానివ్వండి, Home remedies అనేవి ఏ విధంగా ఉంటాయి?
హ్మ్.
ఎలా తీసుకోవాలి?
Home remedies అనేది మనకి ప్రతిసారి మనం ఆహారంలోని కరెక్ట్‌గా ఏదైతే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఏస్తాం. తాలింపేస్తాం పోపులు.
ఓకే.
అది అన్నీ మనకి మెడిసిన్సే.
ఓకే.
టెక్నికల్‌గా. ఇప్పుడు ప్రతి ఎక్కువ కాయగూరలు తినేవాళ్ళు ఈ పోపేసుకొని కొంచెం తాలింపేసుకుంటే, ఆ తాలింపులోంచి చాలా హెర్బ్స్ మనకొస్తుంటాయి. మనం వాడే పసుపు గానీ, ఇవన్నీ కూడా హెర్బల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
Okay.
అందుకే మన వాళ్ళు ఫుడ్‌లోకి ఇంటిగ్రేట్ చేశారు.
ఓకే.
కాకపోతే మన కుకింగ్ స్టైల్ మారిపోయింది ఇవాళ రేపు.
ఓకే.
తాలింపు మీద అంత ఇంట్రెస్ట్ ఎవరు చూపించట్లేదు. మెయిన్ ఏంటంటే ఉల్లిపాయలు, నూనె అందులోని ఫ్రై చేసుకొని అదే తింటున్నారు కానీ లాస్ట్‌లో తాలింపేసి పైన ఒక గార్నిష్ లాగా వేసి ఎవరు తీసుకోవట్లేదు.
ఓకే.
ఆ కుకింగ్ స్టైల్ మార్చుకుంటే చాలా డిఫరెన్స్ వస్తుంది.
ఓకే.
రెండోది మనం తినే ఆహారం ఎక్కువ తీగ కాసే కాయగూరలు తీసుకుంటే కూడా మనకి చలవ చేసి ఆ స్ట్రెంగ్త్ వస్తుంది.
ఓకే.
మూడోది ఏంటంటే మనకి ఎక్సర్సైజెస్.
ఓకే.
ఏంటి స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ కరెక్ట్ కంపల్సరీగా ఉండాలి. ఇంతకుముందు అట్లీస్ట్ స్కూల్లో డ్రిల్ ఎక్సర్సైజెస్ చేయించేవాళ్ళు కదా, అది చేసినా సరిపోతుంది.
హ్మ్.
పొద్దున్న ఒక ఫిఫ్టీన్ మినిట్స్, సాయంత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
Okay. ఓకే.
ఇంకేం ఎంత కాంప్లికేటెడ్గా యోగాసనాలు, వాకింగ్ అని అదని ఇదని కూడా యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ వాకింగ్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
వాకింగ్ అంత మంచిది కాదు. ఏదో జాగింగ్, స్విమ్మింగ్, లేకపోతే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ కానీ Cycling కానీ చేసుకుంటే బెటర్ అండి.
Okay. ఓకే. జనరల్‌గా పెద్ద వయసులో వాళ్ళు ఎక్కువగా మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు.
అవునండి.
అది మామూలుగా బీపీకి కానివ్వండి, షుగర్‌కి కానీ, థైరాయిడ్.
అవునండి.
ఈ మెడిసిన్ ఎఫెక్ట్ కూడా ఈ అంటే వెన్నుపూసకు సంబంధించిన ఏ సమస్యలు రావడానికైనా కారణాలుగా ఉంటాయా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు బీపీ కానీ, బీపీ ట్యాబ్లెట్స్ తీసుకున్నా, Diabetes ట్యాబ్లెట్ తీసుకున్నా వాటితో కంపల్సరీగా యాంటాసిడ్ ఇస్తాడు. ఎందుకంటే it is going to increase the acidity.
Okay.
Acidity పెరిగినప్పుడు ఆబ్వియస్గా ఎముకల మీద స్ట్రెయిన్ పడుతుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ డైజెస్ట్ అవ్వనప్పుడు లివర్ మీద, కిడ్నీస్ మీద స్ట్రెయిన్ పడి మళ్ళీ బ్లడ్లోంచే అలా తిరుగుతూ సర్క్యులేట్ అవుతుంటాయి.
ఓకే.
సర్క్యులేట్ అవుతున్నప్పుడు కంపల్సరీగా జాయింట్స్ దగ్గర ఎక్కడో వెళ్ళి చేరుకొని అక్కడ డ్యామేజ్ కాజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో రెగ్యులర్ మెడికేషన్ ఏది వాడినా సరే జాయింట్స్ మీద మీకు ఎఫెక్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే. మరి పర్టిక్యులర్‌గా ఈ సయాటికాకి కానివ్వండి, స్పాండిలోసిస్‌కి కానివ్వండి, ఏది ప్రాబ్లమ్ ఏదైనా కానీ ఫ్లవర్ థెరపీని ఎందుకు చూస్ చేసుకోవాలంటే మీరేం చెప్తారు?
అంటే ఫ్లవర్ థెరపీ అనేది ఒక మెడిసినా?
ఎందుకంటే
లేకపోతే థెరపీస్ ఉంటాయా అందులో?
మా కాన్సెప్ట్ మెడిసిన్ అంటే ఇది. మనం ఏంటంటే ఇప్పుడు వచ్చేవన్నీ మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్, దీనిలో కెమికల్తో క్యూర్ చేసేవి కాదు.
Okay. Okay. Okay.
Diabetes కానీ, Heart problem కానీ, థైరాయిడ్ కానీ, ఇది బాడీలో ఇంబ్యాలెన్స్. ఇదేదో బయట నుంచి కెమికల్ ఇచ్చో, లేకపోతే ఇప్పుడు మలేరియా లాగో, లేకపోతే ఏదో Cancer లాగో వీటిని యాంటీబయాటిక్స్ అలాగిచ్చి చంపేసేవి కాదు. ఈవెన్ Cancer కూడా it's a imbalance in the body.
Okay.
ఇంబ్యాలెన్స్ని బాడీయే heal చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు చెయ్యి ఇరిగిందండి, డాక్టర్ ఏం చేస్తారు, కట్టు కడతారు అంతే.
అవును. అవును.
హీల్ చేసుకోవాల్సింది బాడీయే.
ఓకే.
ఇప్పుడు లివర్కి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, సో డీటాక్సిఫై చేసి మళ్ళీ అక్కడ పెడితే మళ్ళీ లివర్ హీల్ అవుతుంది. ఏదైనా ఇప్పుడు దెబ్బ తగిలింది, డాక్టర్ వచ్చి కుట్లేయగలడు కానీ మళ్ళీ అక్కడ హీలింగ్ చేయలేరు కదా.
ఓకే.
ఇవన్నీ ఏదంటే మన బయట నుంచి ఇచ్చే మెడిసిన్స్ ఒక ఫిజికల్ సపోర్ట్, కాకపోతే లోపల హీలింగ్ ప్రాసెస్ అనేది బాడీనే చేసుకోవాలి.
ఓకే. అవును.
సో ఆ హీలింగ్ ప్రాసెస్కి సపోర్టివ్ స్ట్రక్చర్ కింద మన మెడిసిన్స్ తయారు చేసాం. సో మన కాన్సెప్ట్ ఏంటంటే healing life, not just the body.
Okay.
So ప్రాణశక్తిని వాడుకొని ఒక ప్రాణాన్ని, ఒక లైఫ్ ఫోర్స్నే, లైఫ్ ఫోర్సే బాడీలోని మెటబాలిజం కంట్రోల్ చేస్తుంటుంది.
ఓకే.
ఆ మెటబాలిక్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మనం ఈ సయాటికా కానీ స్పాండిలైటిస్ కానీ తీసుకుంటే అది ఎముకలులోనొచ్చే ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది.
ఓకే.
వీటికి జనరల్గా మనకి ఏంటంటే ఈ అనాహత చక్రాన్ని, సారీ మణిపుర చక్రాన్ని బ్యాలెన్స్ చేసే మెడిసిన్ వీటికి పనిచేస్తుంది.
Okay.
ఏదైతే ధాతువుల్ని, కాల్షియంని, వీటిని అన్నిటినీ మెటబలైజ్ చేసి డైజెస్ట్ చేసి ప్రాసెస్ చేసే ఫైర్ ఏదైతే ఉందో అగ్నిమాంద్యం అంటాం.
ఓకే.
ఆ అగ్నిమాంద్యం మీద మనం పనిచేస్తున్నాం కాబట్టి మాది లాంగ్ టర్మ్ రిజల్ట్స్ ఉంటున్నాయి, కంప్లీట్ క్యూర్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి కేరళ ఆయుర్వేదంకి వెళ్ళండి, లేదా అలోపతికి వెళ్ళండి, ఏం చేస్తున్నారంటే ఆ ఏరియా చూస్తున్నారు.
Okay.
ఇప్పుడు Sciatica అంటే ఓకే లోవర్ బ్యాక్ ఎక్కడో ప్రాబ్లం ఉంది, దాన్ని ఆపరేషన్ చేసి రీప్లేస్ చేద్దాం, లేదా ఫిజియోథెరపీకి వెళ్తే ఈ ఎక్సర్సైజెస్ చేసి దాన్ని రిలీజ్ చేద్దాం, లేదా ఇప్పుడు మసాజ్ లేకపోతే పంచకర్మ ట్రీట్మెంట్స్తోని మసాజ్ తోటి ఆ ఏరియాని రిలాక్స్ చేసి బ్లడ్ సర్క్యులేషన్.
Okay. ఓకే. Okay.
So మీకు ఆ టెంపరీగా సొల్యూషన్ వస్తుంది.
Okay.
ఏదైతే ఇంబ్యాలెన్స్ ఉందో ఫిజికల్ ఇంబ్యాలెన్స్ని వాళ్ళు రెక్టిఫై చేయగలుగుతున్నారు. కాకపోతే మళ్ళీ ఎందుకు రిపీట్ అవుతుంది అది?
ఎందుకంటే రూట్ కాజ్ అక్కడ లేదు.
ఓకే.
రూట్ కాజ్ మీ బ్లడ్లో ఉంది. మీ బ్లడ్ ఏదైతే అక్కడ పని చెయ్యాలో, మీ blood, me muscles
okay.
And me as a personality, me life style, ఈ మూడు రెక్టిఫై చేస్తే కానీ మళ్ళీ అది రాకుండా ఉండదు.
okay. ఓకే. ఎసిడిటీని దగ్గరికి రానివ్వకుండా చూసుకోవాలి. అండ్ అంటే తీగ కాసే కాయగూరలను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అండ్ రోజు ఆహారంలో పెరుగు, మజ్జిగని యాడ్ చేసుకుంటూ ఉండాలి.
కంపల్సరీ ఉండాలి.
అండ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండాలి.
ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్.
ఓకే. ఇవన్నీ ప్రాపర్‌గా చేసుకుంటే గనక ఇట్లాంటి వెన్నుపూసకి సంబంధించిన సమస్యలు కానివ్వండి, సయాటికా కానీ రాకుండా ఉంటాయి.
ఎప్పటికీ రావండి, ఎనభై సంవత్సరాల దాకా రాకూడదు.
Right. Thank you so much అండి. ఓకే. <chuckles> రైట్.